Hello friends, welcome to our channel. మన ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు భోగి మంటలు వేశారు. అందువల్ల వాతావరణంలో చలి కొంత తగ్గింది. మరి నేటి వాతావరణ రిపోర్ట్ తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. ఇకపై రోజురోజుకూ భూమి తన చుట్టూ తాను ఎప్పట్లాగే తిరుగుతూ సూర్యుడికి దగ్గరవుతూ ఉంటుంది. ఇప్పటివరకు దక్షిణార్ధగోళం సూర్యుడికి దగ్గరగా ఉండేది. ఇప్పుడు ఉత్తరార్ధగోళం సూర్యుడికి దగ్గరవుతూ ఉంటుంది. మన భారతదేశం ఉత్తరార్ధగోళంలోనే ఉంది. అందువల్ల మనకు ఎండలు పెరుగుతాయి. చెప్పాలంటే ఎండాకాలం ఎంట్రీ ఇచ్చినట్లే. వచ్చే రెండు రోజుల్లో ఉష్ణోగ్రతల్లో చెప్పుకోతగ్గ మార్పులేవీ ఉండవని, రోజూలాగే ఉంటాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. అయితే అండమాన్ నికోబార్కి దగ్గర్లో ఓ వాయుగుండం ఉంది. అది తుఫానుగా మారే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుతం దాని వేగం గంటకు నలభై ఐదు కిలోమీటర్లుగా ఉంది. అది ఇంకా తుఫానుగా మారకపోవడంతో దానికి ఇంకా పేరు పెట్టలేదు. ప్రస్తుతం దాన్ని తొంభై ఎనిమిది ఎస్ సున్నా నాలుగు యు అని పిలుస్తున్నారు. చూద్దాం అది ఎటువైపు వెళ్తుందో. Thanks for watching.